హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ముప్పై శాతం మధ్యంతర భృతితో కొత్త పిఆర్సీ అమలు తాజా సమాచారం గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త పిఆర్సీ తాజా అప్డేట్స్ అండి. AndhraPradesh రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి శుభవార్తలు వచ్చాయి. కొత్త పిఆర్సీ ప్రక్రియ ప్రారంభమవుతోందని మరియు ముప్పై శాతం ఐఆర్ కోసం చర్యలు వేగవంతం చేయబడ్డాయని సమాచారం అందింది. ఈ అంశాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. కొత్త పిఆర్సీ ప్రక్రియలో కీలక మార్గాలండి. పిఆర్సీ కమిటీ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రెండు మూడు నెలల్లో కొత్త పిఆర్సీని కమిటీని అయితే ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించింది. ఈ కమిటీ పిఆర్సీ అమలు కోసం ప్రత్యేకమైన సిఫార్సులు చేస్తుంది. వీటి ఆధారంగా వేతనాలు మరియు పెన్షన్లో సవరణలు చేయబడతాయి. ముప్పై శాతం ఐఆర్ అమలు. ఇంటీరియం రిలీఫ్ అమలు ద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్ల తక్షణ ఆర్థిక భరోగా భరోసా అయితే కల్పించనుంది. ముప్పై శాతం ఐఆర్ ప్రకటన త్వరలో రావచ్చని అయితే అంచనా. పెన్షనర్లకు తొంభై నాలుగు నెలల బకాయిల క్లియర్ అండి. పెన్షనర్లకు సంబంధించి సుమారు తొంభై నాలుగు నెలల బకాయిలు చెల్లి చెల్లించాల్సిన అవసరం ఉందని అయితే గుర్తించారు. ఒక్కొక్క ఉద్యోగి పెన్షనర్కు సుమారుగా రెండు నుంచి మూడు లక్షల వరకు చెల్లింపులు జరిగే అవకాశం ఉంది. పెన్షనర్ల డిమాండ్లు. పెన్షనర్లకు పిఆర్సీ మరియు ఐఆర్ వెంటనే ప్రకటించాలని AndhraPradesh పెన్షనర్స్ పార్టీ విజ్ఞప్తి చేసింది. పెన్షన్ మొత్తాన్ని ప్రతి నెల మొదటి తేదీనే అందజేయాలని సూచించారు. ఇక ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పరిమితిని పెంచాలి అని, ప్రత్యేకించి పెన్షనర్లకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించాలని డిమాండ్ ఉంది. పెన్షనర్ల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని అయితే కోరారు. ఇక ఎన్నికల నిర్వహణ. ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు ప్రధాన సూచనలు అండి. బకాయిల పరిష్కారం. పెన్షన్లకు రావాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. నూతన పిఆర్సీ అమలు. పన్నెండో పిఆర్సీ అమలు ప్రక్రియను వేగవంతం చేయడానికి చేయడం కీలకమని సూచించారు. సమావేశాల ప్రాముఖ్యత. ప్రభుత్వం నూతన కమిటీ మరియు పార్టీ సమావేశాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉద్యోగ పెన్షనర్లకు తమ హక్కులు సాధించుకోవాలని ప్రోత్సహించారు. ఈ పరిణామాలతో ఉద్యోగ మరియు పెన్షనర్లకు ఆర్థిక భద్రతను మరింత పెంచడంతో పాటు వారి జీవితాల జీవితాలలో మెరుగుదలను కల్పిస్తాయని అయితే ఆశించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలను వేగ వేగంగా పూర్తి చేస్తుందని అయితే నమ్మకం.